స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల వాక్య సందేశం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీకు అందరికీ నా యొక్క వందనములు, శుభములు తెలియజేస్తుంటున్నాను. నేటి దిన వాక్యమును మనం చదువుకుందాం. యోబు గ్రంథం నుండి 42వ అధ్యాయమును 12వ వాక్యం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. ఇక్కడ యోబు ఏ రీతిగా దేవుడు ఆశీర్వదించాడో మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలంలో తెలియజేస్తుంటున్నాడు. మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతలుగా యోబును దేవుడు ఆశీర్వదించాడండి. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు యోబును సమృద్ధి ఆశీర్వాదాలతో ఆశీర్వదించి ఉన్నాడు. అయితే ఈ యొక్క ఆశీర్వదించబడిన తర్వాత తన జీవితంలో ఊహించని పరిణామాలు యోబు ఎదుర్కొన్నాడు. ఒకే దినము సమస్తము కోల్పోయాడు. ఆస్తి, ఐశ్వర్యము, బిడ్డలు, ఆనందము, ఆరోగ్యము అన్నీ కోల్పోయి అవమానాలు, మాటలు, నిందల చేత యోబు జీవితంలో ఎదురయ్యాయండి. అయితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని వ్యతిరేకతలు యోబు మీదికి తన కుటుంబం నుండి, తన స్నేహితుల నుండి, తన బంధువుల నుండి చుట్టూ ఆయనను ఆవరించినప్పటికీ కూడా యోబు తన భక్తిని, ఆయన యథార్థతను, దేవుని యందు ఆయనకున్న విశ్వాసాన్ని ఆయన విడిచిపెట్టలేదండి, విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే యోబు కష్ట సమయాల్లో, ఆపదల్లో, అవమానాల్లో, వీటన్నిటిలో కూడా ఎప్పుడైతే దేవుని కొరకు, తన భక్తి కొరకు యోబు ఓర్చుకున్నాడో, దేవుని యొక్క కృప కొరకై ఎదురు చూశాడో, ఆ నిరీక్షణే యోబును రెండంతల ఆశీర్వాదానికి కర్తగా, అర్హునిగా చేసిందండి. యోబు ఎంతగా దీవించబడ్డాడంటే ఆ దేశంలోనే అత్యున్నత సంపన్నుడుగా దీవించబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా నేను ఎందుకు ఈ దేవుని నమ్ముకొని, ఎందుకు ఈ భక్తి, ఎందుకు ఈ విశ్వాసము, దేవుడు నా జీవితంలో ఎందుకు ఈ సమస్యలు, ఈ శ్రమలు, ఈ కష్టాలని నిరుత్సాహపడి బాధపడుతూ నువ్వు నీ విశ్వాసంలో బలహీనమైపోతుంటున్నావేమో, దుఃఖపడిపోతుంటున్నావేమో, తిరిగి లోకం వైపు చూస్తున్నావేమో. అయితే యోబు జీవితం ద్వారా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు.
బాధలో ఉన్న నీతోనే దేవుడు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తుంటున్నాడు ఈ మాట. దిగులు పడవద్దు, చింతించవద్దు, భయపడవద్దు. ఈ లోకంలో మనుషులు ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నా, నీకు వ్యతిరేకంగా ఎన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా యోబులాగా మనం విశ్వాసంతో మనం ముందుకు సాగినట్లయితే, యోబును మొదటగా ఆశీర్వదించినంతటి కంటే రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడు యోబుని, ఆ దేవుడే నిన్ను కూడా రెండంతలుగా ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉంటున్నాడు. నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. దేవుని యొక్క ఆశీర్వాదానికి అర్హులుగా మనము కలిగి ఉందాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.